హత్య కేసుని త్వరగా ఇన్వెస్టిగేషన్ చేయమని కోరారు. మీరు కూడా ఎన్నికల ముందు చాలా కాన్ఫిడెన్స్ ఫైట్ చేశారు కదా, మీరేమన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు కలిసి ఈ కేసు గురించి మాట్లాడతారా?
అవసరం ఉందని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే సునీత ఆల్రెడీ కలిసింది ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వంలో న్యాయం జరగలేదు, అప్పుడు ఎన్డీఏ అధికారంలో ఉంది. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఎన్డీఏ అధికారంలో ఉన్నా ఇక్కడ ప్రభుత్వం మారింది కాబట్టి న్యాయం జరుగుతుందేమో అన్నది సునీత ఆశ. తప్పులేదు కదా కలిస్తే.
జగన్ మళ్ళీ రావాలి అని అనుకుంటారు. చీకటి తర్వాత చీకటి తర్వాత వెలుగు వస్తుంది, వెలుగు తర్వాత చీకటి వస్తుంది. మళ్ళీ వస్తారు. నిన్నే కామెంట్ చేశారు. నిన్నే కామెంట్ చేశారు.
ఎందుకు రావాలి? మళ్ళీ పది లక్షల కోట్లు అప్పు చేయడానికి రావాలా? ఎందుకు రావాలి? పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడం కాకుండా, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం కాకుండా, మీరేమో ఋషి కొండలు కొండలు కొరిగేసి ప్యాలెసులు కట్టుకోవడానికి రావాలా? కనీసం రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలోని ప్రాజెక్టులు పూర్తి చేయకపోతే, కనీసం ఉన్న ప్రాజెక్టులలో మీరు మరమ్మతులు మెయింటెనెన్స్లు కూడా చేయకపోతే గేట్లు కూడా తేలుతున్నాయండి. మళ్ళీ ఆ దుస్థితి చూడ్డానికి రావాలా? ఎందుకు రావాలి? రాజశేఖర్ రెడ్డి గారు ఎంతగానో వ్యతిరేకించిన బీజేపీ పార్టీతో మీరు అక్రమ సంబంధం పెట్టుకుని ఆఖరికి మన అన్ని విభజన హామీలతో సహా, పోలవరంతో సహా, కడప స్టీల్ ఫ్యాక్టరీతో సహా మన విభజన హామీలు మొత్తం ప్రత్యేక హోదా అన్ని తాకట్టు పెట్టడానికి మళ్ళీ మీరు రావాలా? దేనికి రావాలి? పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేయడానికి మళ్ళీ రావాలా? మూడు వేల కోట్లతో రైతులకి ధర స్థిరీకరణ నిధి అన్నారు ప్రతి సంవత్సరం. నాలుగు వేల కోట్లతో పంట నష్టపరిహారానికి పక్కన పెడతాను ప్రతి సంవత్సరం అన్నారు. ఇలా ఎన్ని మాటలు చెప్పి మళ్ళీ మోసం చేయడానికి రావాలి? రాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక అధికారంలోకి రాడు, వైసీపీకి అధికారంలోకి రాదు. ఎందుకంటే ఒకసారి ప్రజలు అవకాశం ఇచ్చి చూశారు. దేవుడు బంగారు పల్లెంలో అన్ని పెట్టి ఇస్తే అవకాశాన్ని ఎలా దుర్వినియోగం చేశారో ప్రజలు చూశారు. ఈరోజు వైసీపీ పార్టీ క్రెడిబిలిటీ కోల్పోయిన పార్టీ కాబట్టి వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తారని మేము అనుకోవటం లేదు.
మేడం, ఫైనల్గా ఒకటి, బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీగా పోటీ చేస్తుంటే టీడీపీ కూడా ఏమీ ఏ రకమైన పోటీ ఇవ్వట్లేదు.
అవును, ఎందుకని అడగండి చంద్రబాబు గారిని.
మీ మీ కంపెనీ
ఇంత గొప్ప విజయం తర్వాత చంద్రబాబు గారు ఏమన్నా, I don't know. ఇంకో పక్కేమో వీళ్ళు ఏకగ్రీవంగా గెలిచారు, పండగలు చేసుకుంటున్నారా? చేసుకునివ్వండి. నూట యాభై ఒకటి నుంచి నూట నలభైకి వచ్చారు, I mean పదకొండుకి వచ్చారు. అంటే నూట నలభై కోల్పోయారు. ఇక్కడ ఒక ఎమ్మెల్సీ గెలిచారు. చేసుకొనివ్వండి, పండగలు చేసుకొనివ్వండి.
Ma'am, Jagan Mohan Reddy
ఇదే బొత్స గారు రాజశేఖర రెడ్డి గారిని అవమానించారు, విజయమ్మ గారిని అసెంబ్లీలో కంటతడ పెట్టించారు. ఇలాంటి వాడు ఎమ్మెల్సీ అయ్యాడని పండగలు చేసుకుంటున్నారా? చేసుకొనివ్వండి, వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం.
Ma'am, Jagan Mohan Reddy recently uh, went to High Court and asking for more security. What's your say on that?
I am not aware of the security he has right now. Oh, he has Z plus. I do not see the need for additional security then.